తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు vijayalakshmi గారు ఉన్నారండి. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నాం.
చాలా బాగున్నాను నేను కూడా.
చాలా సంతోషంగా ఉంది.
ఎందుకంటే మీరు కనిపిస్తే హ్యాపీనెస్ వస్తుంది ఆటోమేటిక్గా.
Thank you.
నాకు చాలా ఆప్యాయంగా మాట్లాడతారు, ఏదో ఒక విషయాలు చెప్తూ ఉండడం కానీ ఇవన్నీ వింటూ ఉండడం
Thank you. నిజంగానే కొంతమందిని చూస్తే సంతోషంగా ఉంటుంది కదా, నాకు కూడా మిమ్మల్ని చూస్తే సంతోషంగా ఉంది.
హ్యాపీనెస్ వస్తుంది. Thanks అమ్మా. ఇక వరలక్ష్మి వ్రతం గురించి, అమ్మవారి వైభవం గురించి అసలు ఎన్ని వీడియోలు చేసామో మనం, చాలా మంచి రీచ్ ఉంది. అలాగే చాలా మంది కొన్ని క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు డౌట్స్ పరంగా. అందులో అడిగింది ఏంటంటే, వరలక్ష్మి వ్రతం మూడో వారం మేము చేసుకోలేకపోయామండి, ఇంకా ఏమన్నా అవకాశం ఉందా? ఎందుకంటే ఇప్పుడు 2 వారాలు ఉన్నాయి, ఈ 2 వారాల్లో వ్రతంలాగా అసలు ఆచరించవచ్చా అని అడుగుతూ ఉంటారు.
చక్కగా ఆచరించవచ్చు. మామూలుగా అయితే ఆ వరలక్ష్మి వ్రతంలో వరలక్ష్మి స్వప్నంలో చెప్పిన దాని ప్రకారం పౌర్ణమి ముందర ఏ వారం వస్తే ఆ శుక్రవారం, అది ఈసారి 3 వచ్చింది.
ఆ శుక్రవారం.
ఎప్పుడు సాధారణంగా 2 వస్తుంది, ఈసారి 3 వచ్చింది, నష్టం లేదు.
నిజమమ్మా.
అంటే ఈసారి 5 శుక్రవారాలు వచ్చాయి నెలలో, అందుకని ఆ మధ్య శుక్రవారం ఏదైతే అదే వస్తుంది ఎప్పుడు, అది వచ్చింది. ఇంకా తర్వాత ఈ వారం చేసుకోలేకపోయాం, ఇబ్బంది వచ్చింది. ఆడవాళ్ళకి ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఇబ్బంది వచ్చింది.
అవును,
ఒక్కోసారి వర్క్ పరంగా కూడా మనకు ఆ రోజు లీవ్ దొరకో ఏదో అవసరం రావచ్చు కూడా.
కష్టం.
అలాంటప్పుడు నాలుగో వారం చేసుకోవచ్చు, తప్పులేదు. నాలుగో వారమే కాదు, ఆ వారం కూడా కుదరకపోతే ఐదో వారం కూడా చేసుకోవచ్చు, తప్పులేదు. శ్రావణ శుక్రవారాలు అన్ని రోజులు చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం అంటే ఆ రోజే, కానీ ఆ రోజు కుదరని వాళ్ళు ప్రత్యామ్నాయంగా తర్వాత వారమో, అంటే తర్వాత శుక్రవారమో ఆ తర్వాత శుక్రవారమో చేసుకున్నా నష్టమేం లేదు, తప్పు లేదు. ఒకసారి చెప్పాను అనుకుంటా, మా కజిన్ ఒక ఆవిడ ఎప్పుడు శుక్రవారం అందరూ చేసే వరలక్ష్మి వ్రతం వారం కంటే ఒక వారం ముందర చేస్తుంది. ఏమని అంటుంది, అందరూ మా ఇంటికి వస్తారు కదా, వాళ్ళ ఇంట్లో పూజలు ఉంటే మా ఇంటికి అందరు రారు. చాలా పెద్దగా అసలు చక్కటి సినిమా సెట్టింగ్ లాగా పెట్టి ఎంత బాగా చేస్తుందో అనమాట, అద్భుతంగా చేస్తుంది, చాలా సంతోషంగా ఉంటుంది.
బా.
అష్టలక్ష్ములు కూర్చోబెట్టి వాటిలన్నిటికీ పూజ చక్క బొమ్మలు కొలువు పెట్టినట్టు పెడుతుంది. ఆ రోజు మనిషి ఎత్తు లక్ష్మీదేవి విగ్రహం పెట్టి చాలా నగలు, అలంకారం, చుట్టూ పువ్వులు అన్నీ అద్భుతంగా చేస్తుంది.
ఓ.
ఇంత చేశాక నాకు అందరూ రావాలి కదా, ఎక్కువ మంది ముత్తైదులు పండగ రోజున అసలు రోజున పిలిస్తే రాలేరు. ఒక రోజు ముందర పిలిస్తే వాళ్ళ ఇంట్లోకి ఆ రోజు ప్రత్యేకమైన పూజ ఉంటుంది కనుక అందరూ వస్తారంటుంది.
<laughs>
ఎంత బాగుంటుందో, నాకు నచ్చింది ఆ ఆన్సర్ కానీ ఆ పద్ధతి కానీ నచ్చింది. మళ్ళీ తర్వాత వారం మళ్ళీ చేసుకోవచ్చు, తప్పే ఉంది.
ఇంకా వారింట్లో వారు చేసుకుంటారు చిన్న శక్తి కొలది.
అప్పుడు ఎక్కువ మంది రాకపోయినా చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురిని పిలుచుకున్నా చాలు అప్పుడు. కనుక ఎలా అయినా చేసుకోవచ్చు, మనసే ముఖ్యం. అసలు మనసుతో, భక్తితో, శ్రద్ధతో, ఇష్టంతో, ఇష్టం, ముచ్చట, సంబరం, ఆ సందడి అలా ఉంటుందన్నమాట.
ప్రధానమైన.
అలా ఉంటే ఎంత బాగుంటుంది అసలు. పండగంటేనే అది కదా.
నిజం.
పండగంటేనే అందరూ అంతసేపటికి వంటలు వండుకోవటం, తినటం అనే కాకుండా నలుగురు కలిసి ఒక చోట చేరి ఒక సంబరంగా ఉండటమే అసలైన పండుగ.
కళకళలాడుతుంది.
పండుగ వచ్చింది మా ఇంటికి అంటాను చూడండి, ఎవరైనా నలుగురు వస్తే అలా ఆ పండుగలాగా చేసుకోవాలి.
ఎవరన్నా వస్తే అవును.
చక్కగా చేసుకోవచ్చు, నాలుగో వారం చేసుకోవచ్చు. ఇప్పుడు చేసుకునే ఏ పద్ధతిలో అయితే మూడో వారం చేసుకోవాల్సిందో అది మిస్ అయింది కనుక నాలుగో వారం ఆ పద్ధతులతో హ్యాపీగా చేసుకోవచ్చు, ఏమీ తప్పులేదు.
నాలుగో వారం
మళ్ళీ కూడా చక్కగా తోరాలు కట్టుకోవచ్చు, మళ్ళీ చేసుకోవచ్చు,
అన్నీ ఎలా అయితే అప్పుడు వ్రతం లాగా ఆచరిస్తాం అలా.
మళ్ళీ చక్కగా ముత్తైదుల్ని పిలిచి వాయినాలు ఇవ్వచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
అయితే కొంతమంది ఏమో మాకు వ్రతం ఆనవాయితీ ఏం లేదండి, కలశం కూడా మేము పెట్టుకోము, మామూలుగా అమ్మవారి ఫోటో పెట్టుకుని మేము పూజ చేసుకుంటాం అంటారు. అలాంటి వాళ్ళు అంటే ఈ నాలుగో శుక్రవారం ఎలా పూజ చేసుకోవాలి?
వాళ్ళు కూడా అదే, వాళ్ళు ఎప్పుడు ఎలా చేసుకుంటారో ఇప్పుడు కూడా అలాగనే. మళ్ళీ వాళ్ళ కలశం అది కొత్తగా అలవాటు లేకపోతే పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ పెట్టుకున్నా తప్పులేదు. ఇంటి పురోహితుడు ఎవరో ఉంటారు కదా, వాళ్ళని ఒకసారి సంప్రదించి పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, పెద్దవాళ్ళు అయితే పెట్టుకోవద్దన్నారు, ఏం చేయమంటారు అని అడిగితే వాళ్ళు చెప్తారు. అంటే ఒకళ్ళు మీకు పెట్టుకోవాలన్న ఆశ ఉండి, అలాంటి వాళ్ళు చాలా మంది తగులుతున్నారు ఈ మధ్య.
ఉంటారు. అవును.
ఎందుకంటే రాజుగారు కొడుకుని తీసుకెళ్ళి ఒక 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 పెద్ద మందిరంలోకి తీసుకెళ్ళి వాళ్ళ మహల్లోకి ఈ 6 గదుల్లోకి వెళ్ళకన్నా 7వ గదిలోకి వెళ్ళొద్దు అంటాడు. ఆ 7వ గదిలోకే వెళ్తాడు పిల్లాడు. అంటే ఏదొద్దంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఒకటి చేయొద్దంటే చాలా మందికి అదే చేయాలన్న కుతూహలం ఉంటుంది.
వద్దన్న గదిలో అదే చేస్తారు. అవును.
అలాంటప్పుడు సొంతంగా సాహసించి ఏం చేయకుండా పురోహితుడిని అడగండి, హితం కూర్చేవాడు కదా కనుక వాళ్ళు మనకి మంచిగా చెప్తారు ఏదో. ఆ పురోహితుడిని అడిగి దానికి కావాల్సిన పరిహారమో ఏదో చేసేసుకుని అలా చేసుకోండి. కొంతమందికి కోరికలు ఉన్నాయి కనుక అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నా.
ఉన్నాయమ్మా. అంటే కానీ ఈ మధ్య వింటున్నాం కూడా ఏంటంటే మా కలశం ఆనవాయితీ లేదు, అలా చెప్పినా కూడా ఇలా మా కోడలు ఇలా చేసుకుందండి, ఇట్లా గొడవలు అవుతున్నాయి, ఇలా జరుగుతున్నాయి, ఆనవాయితీ లేకుండా అసలు ఇలాంటివి చేయకూడదు పూజ విషయంలో అంటారు.
గొడవలు వేరే విషయంలో అవుతున్నాయా, కలసం పెట్టినందుకే అవుతున్నాయా? కలసం పెట్టావు కనుక అని అప్పటి నుంచి గొడవ మొదలుపెట్టి పెట్టుకుంటే అది వీళ్ళు తెచ్చిపెట్టుకున్న గొడవే. కానీ మామూలుగా కలసం పెట్టుకున్న తర్వాత కూడా సఖ్యంగానే ఉంటూ ఇంకేదన్నా అడిషనల్గా బయట నుంచి ఎక్స్టర్నల్గా వచ్చిన దానివల్ల అవుతూ ఉంటే ఒకవేళ ఈ దోషం ఏమన్నా అక్కడికి వచ్చిందేమో అని ఆలోచించుకోవచ్చు.
సో ఒకసారి మనమే చూసుకోవాలని అంటారు.
మనమే కావాలని గొడవ పెట్టుకుంటుంటే ఎట్లా?
అది తప్పే కదా.
అంటే ఎవరో ఒకళ్ళు సర్దుకోవాలి కదా.
<chuckles> అవునమ్మా, అవును.
ఎప్పుడు కూడా ఇద్దరు కలిసి ఉండాలంటే కొంచెం వీళ్ళు సర్దుకోవాలి, కొంచెం వాళ్ళు సర్దుకోవాలి. అప్పుడే ఆ సహజీవనం అనేది కుదురుతుంది. అత్తగారికి కోడలికి కానీ, భార్యకి భర్తకి కానీ, అందరికీ, తోడి కోడళ్ళ మధ్యలో కానీ, ఎవరి మధ్యలో కానీ, అంతే కదా.
నిజం.
కనుక తప్పనిసరిగా ఇలాంటి సందేహాలు ఉన్నప్పుడు అత్తగారు కోడలు ఇద్దరు కూడా ఒక పురోహితుడిని పిలిచి, ఒకే పురోహితుడిని పిలిచి కూర్చుని ఆయన ఏం చెప్తారో అది చేసేస్తే సరిపోతుంది.
విని ఫాలో అవుతారు
ఎవరికైనా కావాల్సింది ఇంటి మంచే కదా. మన ముచ్చట కంటే కూడా ఇంటి మంచే ముఖ్యం కదా, అంతే.
తప్పకుండా. శ్రేయస్సే కోరుకోవాలి కదా. <chuckles> అవును, అందరూ బాగుండాలని.
అవును,
మరి ముఖ్యంగా ఇంటి విషయంలో ఇంటి కోడలు అత్తగారు వీరే ఆలోచించాలి.
అది వాళ్ళ పద్ధతి ఆలోచించాలని శాస్త్రం చెప్తోంది. ఎందుకంటే మీరు ఆ గోత్రంలోకి వచ్చేసారు కనుక పెళ్లి తర్వాత ఆ పెళ్లి చేసుకున్న ఆడపిల్ల ఆ గోత్రం మంచి చెడులు వీళ్ళ బాధ్యత ఇహ తర్వాత నుంచి.
అత్తగారు ఉన్ననాళ్ళు ఆవిడ చూసుకుంటుంది. ఆ తర్వాత మీ మంచి మీరే చూడాలి. మీరు మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి అప్పు చెప్పాలి, అంతే.
కరెక్ట్.
మరి ఫ్యామిలీలో ఉండేటటువంటి వంశాచార పద్ధతుల్ని కోడలికి చెప్పే హక్కు చట్ట ప్రకారంగా కూడా అత్తగారికి ఉందమ్మా, తప్పులేదు.
వారికే ఉందంటారు.
లేకపోతే ఎలా తెలుస్తుంది మన ఇంట్లో పద్ధతి ఇది అని చెప్పాలి కదా.
అవును, తెలుసుకోవాలి. అలాగేనమ్మా, ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం నేను పెట్టుకుంటున్నానండి లక్ష్మీ అమ్మవారికి. మరి ఈ నాలుగో వారం ఎటువంటి నైవేద్యం పెడితే బాగుంటుందని కొంతమంది అడుగుతున్నారు.
అమ్మవారికి ఎప్పుడూ కూడా అసలైనటువంటి ఇవి శనగలు నానబెట్టి నైవేద్యం పెడతారు. శనగలు బృహస్పతికి సంకేతం, గురువు అంటే మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పి కోరుకోవటం అనమాట.
గురుడు.
అక్కడ ఆవిడికి అది ఇష్టమని అది తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి భృగు కుమార్తె, భార్గవి కదా, అలా కనుక అట్లా అలాంటివి కనుక ఈ రకమైనటువంటివి ఇష్టం అని చెప్పి అలాంటి పనులు చేస్తూ ఉంటారు.
భార్గవి.
అంతే, ఇలాంటివే అంతే తప్పితే వేరే ప్రత్యేకంగా అందరూ చేసుకునేటటువంటివన్నీ అందరూ చేసుకుంటూనే ఉంటారు. ఇవన్నీ కూడా మనం కల్పించుకున్నవే కానీ ఈ నైవేద్యాలు కానీ, ఇన్ని రకాల నైవేద్యాలు, కొంతమంది 12 రకాలు, కొంతమంది 9 రకాలు, ఇవన్నీ వాళ్ళ సంఖ్య, అవన్నీ మనం కల్పించుకున్నవే కానీ దేవుడు అడిగినవి కాదు.
11, 21 కొంతమంది అయితే చాలా చూసాం.
అందుకని అన్నన్ని చేసి వృధా చేయటం చాలా పాపం కూడా. ప్రసాదాన్ని వ్యర్థం చేయకూడదు. ప్రసాదం ఎప్పుడు వినియోగింపబడాలి. ప్రసాదాన్ని
చక్కగా శనగలు పెడితే మంచిదంటారు.
వినియోగింపబడాలి, ప్రసాదాన్ని వ్యర్థం చేయకూడదు. అది అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా శనగలు ఇస్తాం. మిగిలిన వాయనంలో అన్నీ కలిపి ఇవ్వని చూడండి.
అవును.
శనగలు ఎందుకంటే అమ్మవారికి ఇష్టం కనుక ఆవిడకి నైవేద్యం పెట్టి అవి ఇస్తాం అందరికీ. మన ఇంట్లో వండుకున్న బూరెలు గారెలు ఏదో కొద్దిమందికి ఇస్తాం కానీ వచ్చిన అందరికీ ఇవ్వం. అదే అసలు చేయాల్సింది అది. మిగిలినవన్నీ మన ఇష్టం.
ముఖ్యమైనవి.
మన ఇష్టం కొద్దీ మనం 90 చేసుకున్నా తినగలిగితే, పంచగలిగితే అది మన శక్తి.
<laughs> అవును.
చేయటం కూడా ఒక శక్తి. చెయ్యాలి, తినాలి, పంచాలి.
ఏదైనా ఒక్క నామం చెప్పండి అమ్మా అమ్మవారిది. ఈ వారం చక్కగా మేము పూజ చేసుకుంటామండి అమ్మని నిత్యం స్మరించుకోవటానికి అన్నట్టుగా ఏదైనా అమ్మవారి నామం ఏదైనా.
నారాయణ వల్లభాయే ఆ నామం చాలా, అంటే ఫలానా ఆయన భార్యమ్మ నువ్వంటే చాలా ఇష్టపడుతుందని కనకధార స్తోత్రాల్లో చెప్తారు.
<chuckles> సంతోషిస్తే. అవును.
నమస్తు నారాయణ వల్లభాయే ఆ నామం వాడు చాలా ఇష్టపడుతుంది. ఈ రోజుల్లో చాలామంది కూడా భర్త పేరు చివరిలో తగిలించుకుని పేర్లు రాసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, అవునా?
నమస్తే <laughs> ఉన్నారు. అవును.
అలాగే వైఫ్ ఆఫ్ అని రాసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు ఇండిపెండెన్స్ వాళ్ళకి, మళ్ళీ ఆవిడ చాలా ఇండిపెండెంట్, తనకు అవమానం జరిగితే ఏం ఉండలేదు, ఆ భర్తను కూడా వదిలేసి వచ్చేసింది. నువ్వు మళ్ళీ నాకు జరిగిన అవమానాన్ని తీర్చేదాకా నేను రాను అని కూడా చెప్పొచ్చేసింది.
వెళ్ళిపోతారు. అవును.
అలా అలా ఉంటూనే ఆయన భార్యని అని చెప్పుకోవటం ఆవిడకి చాలా ఇష్టం. కనుక నారాయణ వల్లభాయే నమః అని అది చక్కగా మంచి మంత్రం.
నమోస్తు నారాయణ వల్లభాయై నమః.
అలాగే ఈ వ్యూహలక్ష్మి మంత్రం చెప్తే అమ్మవారు మనకున్న అన్ని దరిద్రాలు తీర్చేస్తుంది అని ఒక నమ్మకం. ఈ వ్యూహలక్ష్మి వెంకటేశ్వర స్వామి వక్షస్థలం మీద కుడివైపున కొలువై ఉండి స్థితంగా, అంటే పూర్తిగా స్థిరంగా అక్కడ నిలిచిపోయి ఉన్నటువంటి మహాలక్ష్మి. ఆవిడ మంత్రం చాలా తారక మంత్రం అన్నమాట. కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, దరిద్రంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా గొప్పగా ఉపయోగించే మంత్రం.
ఓ.
ఆ మంత్రం చెప్తాను. ఓం శ్రీ ఓం నమః. ఓం పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై ఆశ్రిత తారకాయై రమాయై నమో వహ్నిజాయై నమో నమః. ఈవిడ వహ్నిజ. భృగు మహర్షి యజ్ఞం చేస్తే ఆ యజ్ఞకుండలో నుంచి వచ్చింది. వహ్ని అంటే అగ్ని, అగ్నిలో నుంచి వచ్చింది ఆవిడ.
వాహిని. అమ్మవారి పేరు ఎన్నో నామాలు, అమ్మవారి ప్రతి నామానికి ఒక అర్థం ఉంటుంది ఖచ్చితంగా కదమ్మా.
ఆవిడ ఆశ్రిత తారక, రమ, విష్ణువక్షస్థిత ఇన్ని చెప్పారు.
ఇలా అమ్మవారి నామాలు ఇలా తలుచుకుంటే చాలా అంటారు.
చాలా మంచిది. ఈ మంత్రం నిజంగానే అవసరం వచ్చినప్పుడు, మనం కష్టంలో ఉన్నప్పుడు, చాలా అత్యవసరం వచ్చి మనం దరిద్రంలో ఉన్నప్పుడు చేసుకుంటే చాలా మంచిది. నమ్మి చేసుకునే వాళ్ళు చక్కగా శుక్రవారం నాడు ఏ రోజైనా పర్వాలా, మన మనసులోనే మంచి ఉండాలి. చక్కగా ఒక 108 సార్లు చేసుకుంటే మరీ మంచిది. 108 అంటే ఒక మాలా మంత్రం అంటాం వీటిని.
మాలా మంత్రం అంటారు. అవును.
ఒక మాల చేసుకుంటే చాలా మంచిది. అది చక్కగా మనని కాపాడుతుంది.
రైట్ అమ్మా, thank you so much. చాలా చక్కగా చెప్పారు. నమస్తే.